Hi guys, welcome back to Looney Boys. Guys, ఈరోజు అయితే నేను చర్చ్ దగ్గరకు వచ్చిన. ఇదంతా చర్చ్ అయితే అనమాట. నేను మాలియాలో ఉన్న చర్చ్ దగ్గరికి అయితే వచ్చిన. ఇవన్నీ car parking, full car parking. ఇది ఎంట్రన్స్ ఇక్కడైతే నేను అక్కడ పోయి చూపిస్తాను మీకు తర్వాత. ఇక్కడ ఎంట్రన్స్లో ఏమేమి ఉంది మొత్తం అయితే చూపిస్తాను. ఇది చూడండి పార్కింగ్ ఎంత పెద్దగా ఉందో. ఇంత పార్కింగ్లో ఇది ఇంకా తక్కువనే పార్కింగ్లో అయితే బండ్లు ఉండడం, లేదంటే ఫుల్ అయితే ఉంటాయి, స్థలం ఉండదు పెట్టడానికి. నీకు లాస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఎంట్రన్స్లో అయితే చూడండి టైమింగ్స్ అయితే ఉన్నాయి గైస్ ఇక్కడ. దాని తర్వాత డ్రెస్సెస్ ఏమైతే వేసుకొని రావాలో, ఏమైతే వేసుకొని రాకూడదు అని ఉన్నాయి. ఇది అయితే ఇక్కడైతే ఉంది, దాని గురించి నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. పక్కన ఇది ఇంకొక నోటీస్ బోర్డు కూడా అయితే ఉంది. అర్థమైతే నాకైతే కాలేదు, మీకు ఎవరికైనా అర్థమైతే కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఫ్రైడే అనమాట. ఫ్రైడే ఉన్నా కూడా ఈడ ఎవరు లేరు అనమాట. ఇది ఈడ ఎంట్రన్స్లో అయితే మేరీ మాత స్టాచ్యూ అయితే ఉందన్నమాట. లోపల నుంచి ఇది బయటికి వస్తే ఈడ ఫ్రైడే రోజు ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంటుంది. మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫుల్ ఎండ వల్ల ఈడ అయితే ఎవరు లేరు అనమాట. నేను మళ్ళీ అయితే పార్కింగ్లో వచ్చేసిన. పార్కింగ్ చూసినారా ఎంత పెద్దగా ఉందో. పార్కింగ్ చూస్తే ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి గాయ్స్. Signing off.